Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సో మనమైతే ఇప్పుడున్నాము మన గుంటూరు పట్నం బజారు పూలకొట్ల దగ్గర ఉన్నటువంటి జీవీఎన్ జ్యువెలరీకి మళ్ళీ వచ్చేసామండి. ప్రతిరోజు ఒక అప్డేట్ తీసుకొస్తా వీరి దగ్గర నుంచి, గమనించండి. ఆల్మోస్ట్ మనం ఒక ఫోర్ వీడియోస్ షేర్ చేసాము. సమ్మర్ మనకు వచ్చేసరికి offer sale, one month sale నడుస్తుందండి. ఈ వన్ మంత్ సేల్లో మనం ఏ వీడియో షేర్ చేసినా ఈ వన్ మంత్ వచ్చేసరికి మీకు సింగిల్ పీస్ కూడా ఫ్రీ షిప్పింగ్, అలానే వన్ థౌజండ్ జస్ట్ వెయ్యి రూపాయలు బై చేసిన వారికి ఫ్రీ గిఫ్ట్. ఈ రెండు మాత్రం ఈ వన్ మంత్ అంతా ఉంటాయి, గమనించండి. అండ్ మీకు వచ్చేసరికి ప్రైజెస్ కూడా చాలా reasonable prices. And one gram gold జ్యువెలరీలో అన్ని రకాల కలెక్షన్స్ వీరి దగ్గర అవైలబిలిటీలో ఉంటాయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే వీరు హ్యాండ్ మేకింగ్ కూడా చేస్తూ ఉంటారు, గమనించండి. జీవీఎన్ జ్యువెలరీ మనకి వచ్చేసరికి భారత్ కేఫ్ పక్కన ఉన్నటువంటి గోల్డెన్ ప్లాజాలో మనకి ఫస్ట్ షాపే అనమాట, లెఫ్ట్ వైపుకి. అండ్ కలెక్షన్ అయితే సూపర్. ఈ రోజు మాత్రం మన మహిళలకి, ముఖ్యంగా మ్యారేజ్ అయిన మన మహిళలకి ఇష్టమైనటువంటి నల్ల పూసల చైన్స్ అతి తక్కువ ప్రైజెస్లో అనమాట. సో లేట్ చేయకుండా టుడే కలెక్షన్ అయితే వచ్చేసేద్దాము. అండ్ కలెక్షన్ అయితే సూపర్ ఉంది. Hi Mallika,
hi.
Two days మనమైతే గ్యాప్ ఇచ్చాం, elections one day and public Sunday ఒక రోజు.
అవును.
సో ఇప్పుడు మనము ఏ కలెక్షన్స్తో మన వాళ్ళ ముందుకు వచ్చేసాము?
మనం ఈరోజు బ్లాక్ బీడ్స్ కలెక్షన్ చేస్తున్నాం అక్క.
Black beads collection. Okay, అట్లయితే బ్లాక్ బీడ్స్ చాలా మంది అంటే హౌస్ వైఫ్స్ అందరూ ఇష్టపడే one of the collection. So మరి ఇప్పుడు వీటిలో ఏమేం ట్రెండింగ్ కలెక్షన్ మాకు షేర్ చేస్తున్నావు?
బ్లాక్ బీడ్స్ మన దగ్గర చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి.
ఓకే,
ఫస్ట్ నా దగ్గర ఒక కస్టమర్ ఒకటి కస్టమైజేషన్ చేయించుకుంది, అది చూపిస్తాను.
షూర్ షూర్.
ఇది చూడండి, చాలా బాగుంది. ఇది మన దగ్గర ఒక కస్టమరు కస్టమైజేషన్ చేయించుకున్నారు. ఇది black diamonds with chain, green bead with పెరల్స్తో, నక్షి బాల్తో కాంబినేషన్తో వచ్చింది.
Okay,
చూడటానికి లుకింగ్ కూడా చాలా బాగుంటుంది.
చాలా చాలా బాగుంది.
ఇది వచ్చి దీని ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్ అండి. జస్ట్ వచ్చి three ninety nine free shipping.
Three double nine free shipping. Okay,
Interest ఉన్నోళ్ళు స్క్రీన్ పై నెంబర్కి పేమెంట్ చేయండి. అంతే అండి. ఇంకొకటి కూడా మన ఛానల్ చూసిన థౌజండ్ అబవ్ బిల్కి కంపల్సరీ గివే కంపల్సరీ ఒక గిఫ్ట్ ఉంటుంది ఉంటుంది And as usual free shipping ఉంటుంది.
ఒక గిఫ్ట్ అనేది ఉంటుంది. As usual free shipping ఉంటుంది, గిఫ్ట్ ఉంటుంది. Okay,
only three డేసే offer.
three days.
తర్వాత ఆర్డర్ పెట్టినా నేను అప్లికబుల్ ఇవ్వను. ప్రైసెస్ అయితే సేమ్ ఉంటాయి కానీ గిఫ్ట్ అయితే ఉండదు.
Okay okay okay. So next.
Next వచ్చి పోల్కి డిజైను. ఇది చూడండి, డైమండ్ కట్ అంటే ట్రయాంగిల్ షేప్లో ఉంటుంది. ఇప్పుడు ఇటు చూస్తే కలర్స్ ఇలా ఉన్నాయి కదా, ఎటు సైడ్ అయినా వేసుకోవచ్చు, రివర్స్ వేసుకున్న అన్న ఫీలింగ్ ఉండదు,
ఓకే, బోత్ సైడ్స్ మనకి సేమ్ అప్లై అవుతూ ఉంటుంది.
సేమ్ ఉంటుంది. పోల్కి డిజైను చూడండి, బాగుంటుంది, క్వాలిటీ కూడా సూపర్ ఉంటుంది. ఇది కూడా వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. ఇది కూడా జస్ట్ వచ్చి మనకి three ninety nine free shipping offer price.
Okay, yes,
నేను shop open చేయడం వల్ల ఆఫర్లో ఇస్తున్నాయండి. యాక్చువల్గా ఇది six hundred rupees worthable item.
ఓకే.
ఇంకొకటి అండి, ఇది కూడా కట్టుతీగ చైను. ఇలా ఫినిషింగ్ కూడా బాగుంటుందండి. ఇప్పుడు ఇది కూడా స్వెట్ ప్రూఫే, అంటే వేసుకోగానే త్వరగా ఏమి కలర్ షేడ్ అవ్వదు, అలా ఏమి ఉండదు. ఇది అచ్చం గోల్డ్ లుక్ ఉంటుంది. ఈ బీడ్ కూడా మంచి క్వాలిటీ బీడ్ అండి. చూడండి ఫినిషింగ్ కానీ సూపర్ ఉంటుంది, లుకింగ్ కానీ సూపర్ ఉంటుందండి.
ఓకే.
ఇది కూడా మనకి జస్ట్ రీజనబుల్ ప్రైస్ అండి. ఇది కూడా మనకి జస్ట్ వచ్చి three ninety nine free shipping.
Okay.
సింపుల్గానే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి ఇప్పుడు, ఎవ్వరు హెవీగా చూడ చూడట్లా, చాలా మంది సింపుల్గానే వేసుకొని వెళ్తున్నారు.
అవును. ఎంత సింపుల్ ఎంత క్లాసీ లుక్ అనేది ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండ్ అవుతుంది.
నెక్స్ట్ వచ్చి నాకు అలా ఏమొద్దు, అచ్చం ప్లెయిన్ చైన్ కావాలన్నా ఇలా
ఓకే, ఇలా ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారనమాట. ఓకే, కంప్లీట్ ప్లెయిన్ ఇష్టపడే వాళ్ళు.
ప్లెయిన్ ఇష్టపడే వాళ్ళు ఏమి వేసుకోరు.
ఓకే.
ఒక్కోసారి కొంతమంది తన దగ్గర ఉన్న గోల్డ్ లాకెట్ అలా చేసుకోవడానికి ఇష్టపడతారు, అలాంటి వాళ్ళకు కూడా ఇలాంటి చైన్ ఉంది.
ఓకే, ఇలా ప్లెయిన్ అయితే ఎంత పడుతుంది?
ఇలా ప్లెయిన్ వచ్చి మనకి జస్ట్ టూ నైంటీ నైన్ అండి.
టూ డబల్ నైన్ పడుతుంది. తీగ తీగ ప్లెయిన్ టూ డబల్ నైన్ పడుతుంది. ఓకే.
నెక్స్ట్ వచ్చి ఇది చూడండి, ఇది మనకి ఇది కూడా కట్టు తీగండి. ఇందాక మనము సన్న బీడ్స్ చూపించాం కదా, ఇవేమో మొనాలిసా బీడ్స్తో వచ్చింది. ఇది కూడా పేస్టల్ పింక్ విత్ కట్టుతీగ. చూడండి ఇక్కడ అన్ని బిగ్ బీడ్స్, పైన అన్ని స్మాల్ బీడ్స్, కిందేమో ఇలాగా డిజైనింగ్ చేశారు. చాలా బాగుంటది లుకింగ్. ఇది నెక్కు పెట్టుకున్న చాలా బాగుంటదండి లుకింగ్.
ఓకే.
ఇది కూడా మనకి జస్ట్ చాలా రీజనబుల్ ప్రైస్. మీకు ఒకవేళ నెక్కు పెట్టుకుంటే ఎలా ఉంటుంది అన్నది కూడా చూపిస్తాను చూడండి.
వావ్,
ఇలా బాగుంటుంది, ఇలా పై నెక్కి పెట్టుకున్న.
వెరీ నైస్.
ఇది కూడా మనకి వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. Just sixteen six ninety nine free ship six ninety nine free shipping.
Six double nine free shipping.
ఇందాక నేను పోల్కి డిజైన్ చూపించా కదా, ఇది కూడా సేమ్ అండి. మీకు ఏమన్నా చైన్ ఎక్కువ అనిపించినప్పుడు ఇన్ కేస్ నాకు కొన్ని ఇన్ని ఇంచెస్ కావాలన్నా నేను మేక్ చేస్తానండి.
Very simple, very elegant, very nice.
ఒకవేళ ఇలా ఉంటుంది, అంటే వేసుకుంటే చూడటం కంటే వేసుకుంటే లుకింగ్ వేరు ఉంటుంది.
అది రియల్, ఏదైనా కూడా వేసుకుంటే ఆ కథ వేరు అసలు. నైస్.
ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి
ఇది ఒక కస్టమర్ పేరప్ చేశారన్నారు, ఇది ఒకసారి మాకు పెట్టి చూపించారా?
ఇది ఒక కస్టమర్ ఆర్డర్ అండి.
ఇది కస్టమైజేషన్ అయ్యింది, ఈ మోడల్ కావాలని. వావ్, అంటే మధ్యలో ఇక్కడ కంప్లీట్ బ్లాక్, ఇక్కడ వచ్చరికి మనకి green and black combination, really nice. ఈ మధ్యలో చైన్ చైన్ వచ్చింది అసలు.
ఇక్కడేమో చైన్ వచ్చింది మనకి. ఒక కస్టమర్ ఇంత పొడుగు అడిగారండి. మనకు అలా వద్దు అనుకుంటే ఎన్ని ఇంచెస్ కావాలంటే అన్ని ఇంచెస్ చేసిస్తాము.
ఓ, మనకి ఎంత కావాలంటే నెక్ని బట్టి అంత మనం మేకింగ్ చేస్తాం అనమాట.
మీకు ఎన్ని ఇంచెస్ కావాలంటే అన్ని ఇంచెస్. ఇప్పుడు ఉన్న వాటిల్లో అయినా ఏమైనా ఇంచెస్ తగ్గించమన్నా చేసిస్తాము.
ఓకే, షూర్ అండి.
ఇలా కాదు నాకు గోల్డ్ ఏమైనా నచ్చినాయి అంటే మా దగ్గర మెటీరియల్ దొరికిద్ది కదా, సేమ్ చే అంటే ఏమన్నా దొరికితే కనుక చేసిస్తాము.
ఓకే, షూర్ అండి. ఇంకా వెయిటింగ్ చాలా ఉన్నాయి, చూసేద్దాం చూసేద్దాం.
నెక్స్ట్ వచ్చి చూడండి, ఇవి ఆల్ కలర్స్ బీడ్స్తో మేక్ చేసామండి.
కొంతమంది ఏంటంటే all colour combination multi colour prefer చేస్తారు కదా.
All colours combination beads.
Okay, nice.
ఇది మీకు లాంగ్ కావాలంటే లాంగ్, మీకు షార్ట్ కావాలన్నా ఎన్ని ఇంచెస్ కావాలన్నా ఇలా అయినా పెట్టుకోవచ్చండి.
Okay okay,
ఇలా కూడా బాగుంటుంది. ఇది కూడా వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, చాలా రీజనబుల్ ప్రైస్. ఇది మనకి జస్ట్ వచ్చి four fifty free shipping.
four fifty free shipping పడుతుంది. ఓకే,
నెక్స్ట్ ఇది చూడండి, ఇది కూడా బాగుంటది.
కొంచెం గ్రాండ్ ఉంది.
అంటే ఇది అచ్చం మనం నల్ల పూసలు వేసుకున్నాం అనిపించదు, గోల్డ్ చైన్ వేసుకున్నాం అనిపించదు.
రియల్లీ.
జస్ట్ కొంచెం లిటిల్ బిట్ బ్లాక్ బీడ్స్ ఇలాగా మధ్యలో డిజైన్ ఇచ్చారు,
ఎస్, ఈ ప్లేస్లో బ్లాక్ బీడ్స్ ఉన్నాయి కదా, బా చాలా బాగుంది మేకింగ్.
మధ్యలో బాల్ ఇచ్చారండి.
బాల్ ఇచ్చారు సెంటర్ ఆఫ్
ఇది కూడా మనకి వెరీ రీజనబుల్ ప్రైస్, జస్ట్ ఇది three ninety nine free shipping అండి.
ఉన్నా.
యాజ్ యూజువల్ మన అన్ని ఫ్రీ షిప్పింగ్లు ఉంటాయి. ఇంకొకటి థౌజండ్ అబోవ్ బిల్ చేసిన వాళ్ళకి ఒక స్పెషల్ గిఫ్ట్ అయితే కంపల్సరీ ఉంటుందండి. ఈ స్పెషల్ గిఫ్ట్ అనేది ఓన్లీ త్రీ డేస్ అప్లికబుల్ ఉంటుందండి నేను పెట్టినాక.
ఓకే అండి. So next piece. So చూస్తున్నారు కదండి, మనకు వచ్చరికి బ్లాక్ బీడ్స్ ప్రెసెంట్ now ట్రెండ్లో ఉన్నటువంటి కొత్త కొత్త డిజైన్స్ అన్ని మనమైతే షేర్ చేస్తున్నాము. అండ్ గుంటూరు మనకు వచ్చరికి పూలకొట్లు పట్టం బజార్ దగ్గర ఉన్నటువంటి జీవన్ కలెక్షన్లో అయితే మనం ఉన్నాము, గమనించండి. And one more next
చూపించాను. next వచ్చి ఇది చూడండి, త్రీ స్టెప్స్ ఉన్నాయి.
త్రీ స్టెప్సా?
ఇది చూడండి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి త్రీ స్టెప్స్ వచ్చి ఇవి ఇలా కింద, ఇవి కూడా అంతే అండి. ఈ ఇందాక మనం చూసాం కదా, ఇవి చూడండి బ్యాక్ సైడ్ అలా ఓన్లీ వన్ సైడ్ అప్లికబుల్. కానీ ఇందాక చూపించింది పోల్కి డిజైన్. ఇది కూడా మనకి జస్ట్ ఎంతో కదండి, వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్. ఇది చూడండి త్రీ లైన్స్ ఉన్నాయి. ఇది కూడా మనకి జస్ట్ ఓవరాల్ మొత్తం కలిపి six ninety nine free shipping అండి.
Six double nine free. కొంచెం ఏంటంటే అంటే కొంచెం బ్రాడ్ నెక్ ఉంటుంది, నిండుగా ఏదైనా వేసుకోవాలి, నిండుగా వేసుకోవాలనుకునే వాళ్ళకి ఇలాంటివి బాగా నప్పుతాయి అసలు.
కొంచెం నల్ల పూసలు నిండుగా వేసుకోవాలనుకున్న వాళ్ళకి బాగుంటుందండి. ఇది ఇంకా అచ్చం కొంతమంది అయితే ఒకటే ఇలానే వేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారండి, ఇంకొక డిజైనే ఇంట్రెస్ట్ చూపించరు.
అవునవునవును.
గోల్డ్ లుక్ ఉండాలి ఇలా, అలాంటి వాళ్ళకి ఇది బాగుంటుందండి. ఇది కూడా very reasonable price, just three fifty free shipping.
Three fifty free shipping. బాగుంది, ఫినిషింగ్ బాగుంది. Okay, so one more.
ఇదిగోండి ఇంకొకటి ఇలాగా, ఇది చూసారా, ఇది కూడా బ్లాక్ బీడ్స్ గంట స్టైల్లో వస్తుందండి.
Okay, గంట స్టైల్లో వచ్చింది.
ఇది కూడా వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. ఇది కూడా మనకి జస్ట్ వచ్చి three nine three ninety nine free shipping అండి.
Three double nine free shipping. Okay
ఇది కూడా ఒక కస్టమర్ ఆర్డర్ చేశారండి, నేను మేక్ చేశాను.
okay order.
ఇదిగోండి ఇది చూడండి ఇలాగ వచ్చినాయి.
ఓకే, చాలా బాగుంది. ఈ డాట్స్
ఇవి టూ సైడ్స్ ఒకేలా ఉంటాయండి.
ఆహా, ఇంకా మనకి చైన్ ఎటు ఉన్నా కూడా
పోల్కి డిజైన్ ఎటున్నా మనకి ఏమనిపించదండి, పోల్కి డిజైన్.
అంతే అదే. ఇవి ఎంత పడుతుంది?
ఇది ఇది కూడా మనకి three ninety nine free shipping అండి.
Three double nine free shipping.
మీకు ఎన్ని ఇంచెస్ కావాలంటే అన్ని ఇంచెస్, మధ్యలో ఏదైనా లాకెట్ కావాలన్నా యాడ్ చేస్తానండి.
ఓకే అండి, ఓకే.
మీకు ఇంకా ఇది చూడండి ఇలాగా ఇప్పుడు బ్లాక్ డైమండ్స్ ఇప్పుడు ట్రెండింగ్ కదండి, ఇలా అంత ఎక్కువ సింపుల్గా ఇలా చూస్తున్నారు కదండి. ఇది కూడా అండి ఎటు సైడ్ చూసినది సేమ్ ఉంటుంది.
అవునవునవును, సేమ్ ఉంటుంది.
ఇది కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్ అండి, జస్ట్ ఇది ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి.
Four fifty free shipping.
ఇవి బ్లాక్ డైమండ్స్ అండి, నార్మల్ beads.
Black normal పూసలు కాదు, black diamonds. Okay right.
నెక్స్ట్ వచ్చి ఇది చూడండి, ఇది కూడా one ninety nine free shipping అండి.
One double nine only. కట్టు తీగకి మనకి వచ్చేసరికి ఇట్లా ఒక డిఫరెంట్ స్టోన్ అనమాట. వన్ డబల్ నైన్ మనకి ఫ్రీ షిప్పింగ్.
ఇది కూడా అంతే అండి, సేమ్.
అందులోనే రెడ్ ఉంది, అందులోనే మనకి గ్రీన్ ఉంది. Okay right.
Next ఇది చూడండి,
Okay, double double with మనకి
double layer అండి. ఇప్పటిదాకా మనం సింగిల్ చేయించాం కదా, ఇవి డబల్. ఈ డబల్కి సీజెట్ వచ్చిందండి. ఇది కూడా జస్ట్ ఎంతో కాదండి, ఇది three ninety nine free shipping.
three double nine free shipping.
ఇది కూడా అంతే అండి, just four fifty free shipping.
Okay, ఇది ఇది ఫినిషింగ్ ఏమంటారు?
ఇది విక్టోరియన్ పాలిష్ అండి.
విక్టోరియన్. బా ఎంత బాగుందో, గ్రాండ్ ఉంది. Okay right. So next one, ఇది కూడా మనకి
ఇది చూడండి, ఇది కూడా ఒక డిజైన్ అండి. ఇది దీనికి మేము
ఓకే, ఇది మనకి పెండెంట్ హైలైటెడ్ కదా.
అవునండి, టూ లైన్స్ ఇలాగా. ఇవే కాదండి, మీకు బ్లాక్ బీడ్స్లో ఏమైనా different locket, U shape lockets అలా ఇంట్రెస్ట్ చేయిస్తారు కదా, అలా కూడా ఉంటాయి నా దగ్గర. మీకు డిఫరెంట్ డిఫరెంట్గా కస్టమైజేషన్ చేయిస్తాను.
ఓకే,
ఇంకా చాలా రకాల మోడల్స్ ఉన్నాయండి అన్నీ. ఇది చూడండి, ఇది కూడా ఇది బ్లాక్ డైమండ్స్లో బ్లాక్ డైమండ్స్ అండి ఇవి కూడా.
ఇది స్టోన్ ఏంటి?
అవి బ్లాక్ కదా, ఇది హ్యాష్ కలర్లో వస్తాయి.
ఇది ఆశ. ఓకే రైట్, సో నాకు బాగా నచ్చింది.
ఇది హ్యాష్ కలర్లో వస్తుంది, బ్లాక్ బీడ్స్గా యూజ్ చేస్తారు. ఇది జపనీస్ బీడ్ అండి.
జపనీస్ బీడా?
ఇది జపనీస్ బీడ్. ఇవి కూడా, ఇవి చూడండి, ఇంకా చాలా రకాలు ఉన్నాయండి ఇలా.
ఇవి ప్రైజు? ఓకే, వీటిలో ఇంకా ఉన్నాయా?
ఇంకా ఉన్నాయి అక్క.
Grey stone.
ఇది గ్రే స్టోన్. ఇలా చాలా రకాల డిఫరెన్స్లు ఉన్నాయి చూడండి, మోడల్స్ చాలా రకాలు ఉన్నాయి.
ఓకే ఓకే.
ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి అక్క మన దగ్గర, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
డిజైన్స్ మాత్రం మీకు వచ్చరికి నెంబర్ ఆఫ్ ఉంటుంది. అలానే మీకు కలెక్షన్ అయితే చాలా అవైలబిలిటీలో ఉంటుందండి. మీరు చేయ వావ్, చాలా అంటే డిఫరెంట్.
ఇది చూడండి, సింపుల్గా కావాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది ఇది. ఇలా చూడు, ఇంకా చూడండి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఏమైనా నచ్చితే కనుక చూడండి, మీరు స్క్రీన్ షాట్ పెట్టండి. ఇది ఇది జడావు కుందనక్క, ఇది టూ లైన్స్.
Very nice. జడావు కుందనా?
ఇది జడావు కుందన్లో బ్లాక్ బీడ్స్.
ఓకే ఓకే, కొంచెం ట్రెడిషనల్ లుక్ కదా.
ఇంకా ట్రెడిషనల్ బాగుంటుంది.
ఓకే, నెక్స్ట్ వన్ అండి.
ఇది చూడండి, ఇది చాలా డిఫరెంట్గా బాగుంటుంది కోరల్స్.
చాలా చాలా corals.
ఇది ఇప్పుడు ట్రెండింగ్ అండి. చూడండి, చాలా లుకింగ్ కానీ సూపర్ అంటే సూపర్ ఉంటాయి.
Okay, really.
ఇంకా మన దగ్గర చాలా డిఫరెంట్ ఉంటాయి. ఇది కూడా బ్లాక్ డైమండ్స్. ఇందాక ఇందాక మనం ఒకటి చూపించాం కదా ట్రయాంగిల్ షేపు, ఇది స్టార్ షేప్ అన్నమాట.
So next అవును, స్టార్ షేప్ అందులోనే.
ఇందులో మీకు ఈ బీడ్స్లో కస్టమైజేషన్ చేయించమన్నా చేసిస్తాను.
ఆహా, డైమండ్ బీడ్స్లో.
ఇదిగో ఇంకొకటి చూడండి, ఇది ఇప్పుడు trending elephant locket with corals.
Okay.
చూసారా, ఇవన్నీ నా ఓన్ కస్టమైజేషన్ అండి. మీకు ఇంకా ఏమైనా డిఫరెంట్గా కావాలన్నా చేసిస్తాను. ఇది చూడండి, ఇది కూడా అంతే. ఇవి కూడా ఇందాక జపనీస్ బీడ్స్లో రకాలన్నమాట. ఇలాగా ఇది చూడండి, ఇవి అయితే చాలా మంది లైక్ చేసే మెడిసిన్.
ఓకే, ఇలా మీరు స్క్రీన్ షాట్ పెట్టి మీరు అడిగినప్పుడు కూడా మీకు ప్రైస్ అనేది రివీల్ చేస్తారు, గమనించండి. మీరు ఏది ఆర్డర్ పెట్టుకున్నా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందన్నమాట.
ఇది చూడండి, థౌజండ్ అబౌవ్ బిల్ చేసిన వాళ్ళకి ఒక స్పెషల్ గిఫ్ట్ ఉంటుంది.
అవును, మళ్ళీ అలా కూడా ఉంటుంది.
ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది.
వెరీ నైస్ అసలు.
ఇది చూడండి, ఇది కూడా డిఫరెంట్గా వెరైటీగా ఉంది, ఎక్సలెంట్గా ఉంది.
ఓ క్యూట్.
ఇంకా మామూలుగా ఈ మామూలు బీడ్స్ అండి. మీకు ఇందులో ఏమైనా కలర్స్ మార్చమన్నా మార్చిస్తాను.
ఓకే ఓకే, బీడ్స్లో కింద.
యాక్చువల్గా నన్ను ఒక కస్టమరు ఒకటి ఇలా అడిగిందండి, తన కోసం నేను
ఓకే, సో చూస్తున్నారు కదా ఎన్ని రకాల డిజైన్స్. జస్ట్ మేము ఏం షేర్ చేసినా కొన్ని మాత్రమే చూపించగలుగుతాము వీడియోలో, మీరు అదైతే గమనించండి.
ఇది ఒక కస్టమరు ఇలా కస్టమైజేషన్ చేయించు చేయించుకున్నారు,
కస్టమైజేషన్ చేయించుకున్నారా? Okay nice. ఇలానే ఎవరికైనా నచ్చితే కావాలంటే అడగండి, చేయిస్తారు. ఇది కింద మనకి అమ్మవారా?
చేసిస్తాను ఈ బీడ్స్. లక్ష్మీదేవి అమ్మవారు
ఇవి మనకి బీడ్స్. రైట్, బాగుంది, మేక్ చేయించుకున్నారు.
ఒక కస్టమరు మేక్ చేయించారు.
రియల్లీ నైస్ అండి. సో వన్ మోర్ అండ్ చూద్దాము. అండ్ జీవీఎన్ జ్యువెలరీలో అయితే ఉన్నామండి. చాలా కలెక్షన్ అనేది మీ దగ్గర అవైలబిలిటీలో ఉంది. ఓకే,
నెక్స్ట్ ఇది చూడండి,
చాలా డిఫరెంట్ ఉంది, చాలా బాగుంది.
ఇది పోల్కి డిజైన్ అండి.
ఓకే, ఆల్మోస్ట్ కస్టమైజేషన్.
ఇది చూడండి మొజానిక్ స్టోన్స్. ఇది ఇది నేను ఓన్గా కస్టమైజ్ చేసాను. వాటర్ డ్రాప్స్ ఇలా చేసేసాను.
ఓకే, ఇది కూడా ఒక కస్టమరు ప్రత్యేకంగా ఒక స్పెషల్ చైన్ చేయమంటే స్పెషల్ బ్లాక్ బీడ్స్ మల్లిక ఓన్గా కస్టమైజేషన్ తన థాట్స్ చేశారు.
ఇదిగోండి, ఇది కూడా.
రియల్లీ నైస్, కొత్త లుక్, కొత్త స్టైల్ అనమాట. అండ్ ఇప్పుడు నెక్స్ట్.
నెక్స్ట్ ఇది చూడండి, ఇది ఒక డిఫరెంట్, చాలా బాగుంటాయి.
ఓ
నెక్కి వేసుకుంటే లుకింగ్ వేరుంటుంది, కొంచెం ట్రెడిషనల్, అదే ట్రెండింగ్గా వెస్ట్రన్కి బాగా సెట్ అవుతాయండి.
ట్రెండీగా వెస్ట్రన్ వేర్లో అంతే కదా, కొంచెము హౌస్ వైఫ్స్ ఎవరైనా
ఇది ఇది చూడండి, ఇది కూడా
సింపుల్ అండ్ క్యూట్. చూడండి హుక్ పెడుతున్నాము. Very nice.
ఇలా వస్తుందండి.
ఓకే
నెక్స్ట్ ఇది చూడండి, లాంగ్ కావాలనుకుంటే ఇది లాంగ్.
okay
మీకు ఇవే షార్ట్ కావాలన్నా చేసిస్తాను.
ఓకే,
నెక్స్ట్ ఎవర్ గ్రీన్ అండి, ఎప్పుడు ఇది
ever green
water drops.
water drops.
ఇందులో మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ పెట్టండి మేడం. నెక్స్ట్
చూడండి నెక్స్ట్ డిజైన్ ఎంత బాగుందో. ఇటు సైడ్ అంతా ఒక డిజైన్, ఇటు సైడ్ అంతా ఒక డిజైన్.
ఇది బ్లాక్ డైమండ్స్ అక్క, ఈ బ్లాక్ డైమండ్స్
ఈ స్టోన్ ఏంటి? బ్లాక్ డైమండ్సా? Okay, right right.
మామూలు బ్లాక్ బీడ్స్ కాదు,
Ball
single ball. ఇది త్రీ డీ ఎంబోజింగ్ అక్క. ఈ బాల్ మామూలు నక్షి బాల్స్ కాదు. ఒకసారి నువ్వు పట్టుకొని చూడు ఎలా ఉంటుంది, బరువుగా కూడా ఉంటుంది. Three D embossing.
really three D embossing చాలా కొంచెం వెయిట్ తెలుస్తుంది ఇది మనకి, ఎక్స్పెషల్లీ చాలా బాగుంది.
అవును,
ఫినిషింగ్ చాలా క్లాస్ లుక్లో ఉంది అసలు.
అచ్చం ఇంకా గోల్డ్ అనే అనుకుంటారు, పిచ్చిదని అంటే అనిపించదు ఆ లుక్.
అదే అదే అదే.
త్రీ డీ ఎంబోజింగే.
ఓకే
నెక్స్ట్ ఇంకొకటి
ఓకే, త్రీ డీ ఎంబోజింగ్లో మనకి వచ్చరికి సింగిల్ డా సింగిల్ అంటే ఇందాక మనము ఒక జపనీస్ బీట్ చూసాం కదా, ఇప్పుడు ఇది వచ్చరికి ఇదేంటి చిన్న చిన్నవి టూ.
జపనీస్. ఇది సింపుల్ లాకెట్ అక్క, చాలామంది ఇంట్రెస్ట్ చేయలే.
ఓకే ఓకే, బాగుంది. నల్ల పూసల్లో ఇప్పటికి ఆల్మోస్ట్ ఒక టూ హండ్రెడ్ ప్లస్ చూసాం మనం, గమనించండి. నైస్.
ఇక్కడ ఇది
అది కూడా సేమ్ డిఫరెంట్గా ఉంటుందండి చాలా.
ఓకే, టూ లేయర్స్ వచ్చింది, డిఫరెంట్గా ఉంటుంది, వెరీ నైస్. ఇలా మీకు ఎవరికైనా నచ్చితే వెంటనే అయితే కాంటాక్ట్ అయిపోండి.
ఇది చూడండి, ఇది కూడా super ఉంటుంది, మధ్యలో పైప్స్ లాగా వచ్చి.
Okay, locket very attractable, very attractable, చాలా బాగుంది, పైపింగ్స్ లాగా వెరీ నైస్ అసలు.
ఇది చూడండి, ఇది ఎంత బాగుంది.
చాలా బాగుంది, చాలా క్యూట్ ఉంది అసలు. లాకెట్ కూడా స్పెషల్ ఉంది, స్పెషల్ ఉంది, కంప్లీట్ స్పెషల్ ఉంది అనమాట. ఓకే ఓకే అండి,
నెక్స్ట్ వీడియోలో ఒకటే వీడియోలో చూపించలేను, మళ్ళీ మనం ఇంకొక వీడియోలో చూపిస్తాం.
షూర్ అండి, షూర్. సో ఇప్పటికి వచ్చేసరికి ఏంటంటే కొన్ని అనేది మనమైతే వాచ్ చేసామన్నమాట. యాక్చువల్లీ ఇంకా మనం చూడాలి అంటే మనకి ఇదిగోండి ఇట్లా ఏ రోజుకు ఆ రోజు కస్టమైజేషన్ చేసేసి ఇలా పెట్టేస్తూ ఉంటుంది డిస్ప్లేలో అనమాట. అంటే బ్లాక్ బీడ్స్ కావచ్చు, అలానే నార్మల్ బీడ్స్ కావచ్చు, అండ్ మనకి బీడ్స్ కలర్ చేంజెస్తో మనకి ఎన్నో రకాలనేది రెడీ అవుతూ ఉంటాయి. ఎంతో మంది వచ్చి అలా తీసేసుకుంటూ ఉంటారండి. ఆల్మోస్ట్ మేకింగ్ అనేది చేయడానికి కూడా మనకి మెటీరియల్ అనేది కూడా వీరి దగ్గర ప్రొవైడ్ ఉంటుందన్నమాట. మెటీరియల్ కూడా ఉంటుంది. సో వీరే మేకింగ్ అనేది మనకి చేస్తూ ఉంటారు. ఆల్రెడీ ఇక్కడ వర్క్ జరుగుతుంది, గమనించండి. సో చూస్తున్నారు కదా, ఇంతకు ముందు కూడా నేను చెప్పాను మేకింగ్ అనేది చేస్తూనే ఉంటారని. సో ఎవరు మిస్ అవ్వద్దండి. ఇప్పటివరకు మేము చూపించిన కలెక్షన్లో మీకు ఏది కావాలంటే అది బై చేసుకోండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది.